అందరికీ నమస్తే అండి. రాజకీయాల్లో నీతి, నిజాయితీ, విలువలు ఇవన్నీ ఉంటాయి అని అనుకోవడం అవివేకం. సో కొన్ని పార్టీల్లో ఏదో మచ్చుకైనా ఒక 10% 20% ఉంటాయి, ఉండొచ్చు కాక సందర్భానుసారం బయటపడతాయి. కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీలో మాత్రం అవి ఆశించడం, మచ్చుకైనా ఆశించడం మన అవివేకం. ఎందుకంటే సో రాజకీయం కోసం పేదల్ని ప్రజల్ని వాడుకోవడం, ఉసిగొల్పడం కరెక్టా కాదా? ఈ నెల పింఛన్ల పంపిణీ వాలంటీర్ల ద్వారా వద్దు అని మాత్రమే ఈసీ ఆదేశించింది. ఎందుకు ఆదేశించింది? వీళ్ళు తప్పు చేస్తున్నారు కాబట్టి, వాలంటీర్లను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలుగా వాడుకుంటున్నారు కాబట్టి, వాలంటీర్లు వైసీపీ కండువాలు వేసుకొని పార్టీకి పనిచేస్తున్నారు కాబట్టి, వాలంటీర్లు అంటే వైసీపీ కార్యకర్తలే కాబట్టి ఎలక్షన్ కోడ్ ఉంది. సో మీ పార్టీ కార్యకర్తలు ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఇంటింటికి ఇవ్వద్దు, వాలంటీర్లను ఈ నెల వచ్చే నెల కోడున్నంత వరకు వాడుకోవద్దు, వాళ్ళు ఇంటింటికి పెన్షన్ల పంపిణీ చేయొద్దు, సంక్షేమ పథకాలు పంపిణీ చేయొద్దు అని ఈసీ ఆదేశాలు ఇచ్చింది. అంటే వాలంటీర్ల వ్యవస్థను మిస్యూజ్ చేస్తున్నది వైసీపీ. అదే వాళ్ళకి పార్టీ రంగు లేకపోతే, వాళ్ళకి పార్టీ ప్రచారానికి వాడుకోకపోతే ఈసీ ఆదేశాలు ఇచ్చేది కాదు కదా. ఆలోచించండి. నిజంగా వాళ్ళని పార్టీ కార్యకర్తలుగా వాడుకోకపోతే, మిస్యూజ్ చేయకపోతే ఈసీ ఈ ఆదేశాలు ఇచ్చేది కాదు. అప్పుడు వాళ్ళు పింఛన్ల పంపిణీ చేసుకునేవాళ్ళు. కానీ వాళ్ళని వీళ్ళు మిస్యూజ్ చేస్తున్నారు కాబట్టే ఈసీ ఎన్నికల కమిషన్ ఆదేశాలు ఇచ్చింది, వాలంటీర్లని ఈ నెల పింఛన్ల పంపిణీకి వాడొద్దు అని. కానీ దాన్ని వైసీపీ ఏ విధంగా ప్రచారం మొదలుపెట్టింది తెలుసా? సో పేదలకు సేవ చేస్తున్న వాలంటీర్లను చంద్రబాబు అడ్డుకున్నారు, టీడీపీ అడ్డుకుంది, పవన్ కళ్యాణ్ గారు అడ్డుకున్నారు అని ప్రచారం మొదలుపెట్టారు. సో వాలంటీర్లు లేకపోతే సచివాలయ సిబ్బంది ఉన్నారుగా. వాలంటీర్లు చేసే పని, వాలంటీర్లు ఒక రోజులో చేసే పనిని సచివాలయ సిబ్బంది 2 రోజుల్లో చేస్తారుగా. సో ఒక్కో సచివాలయం పరిధిలో దాదాపుగా 50 మంది ఉంటారు పింఛన్ లబ్ధిదారులు. ఆ 50 మందికి కూడా ఒక్కో సచివాలయం పరిధిలో ఉన్న వాలంటీర్లు వెళ్ళి పంపిణీ చేయలేరా 2 రోజుల్లో? సచివాలయ సిబ్బందిని చెత్త క్లీన్ చేయించడానికో, చెత్త డబ్బులు వసూలు చేయడానికో వాడుతున్నారే, ఇంటింటికి పెన్షన్లు పంపిణీ చేయడానికి ఈ ఒక్క నెలకు వాడొచ్చుగా, ఈ నెలకి వచ్చే నెలకి వాడుకోవచ్చుగా. కానీ అలా వాడకుండా ఈ నెల మీకు పెన్షన్లు లేట్ అవుతాయి, ఎందుకంటే టీడీపీ వాళ్ళు అడ్డుకున్నారు పెన్షన్ల పంపిణీని అని ప్రచారం మొదలుపెట్టారు.
సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ ఒక రకంగా డిఫెన్స్లో పడింది. ఎందుకంటే ఆల్రెడీ టీడీపీ మీద, జనసేన మీద వైసీపీ ఒక ప్రచారం చేస్తుంది, సంక్షేమం వాళ్ళు వస్తే సంక్షేమ పథకాలు ఆపేస్తారు, వాళ్ళు వస్తే సంక్షేమ పథకాలు ఆపేస్తారు అని. సో ఇప్పుడు వాళ్ళే అడ్డుకుంటున్నట్టుగా. నిజానికి ఇది ఆలోచించే వాళ్ళకి మీకో నాకో తెలుసు. ఈ వీడియో చూస్తున్న 1,00,000 మంది ఈ వీడియో చూస్తే 99,000 మందికి తెలుసు జరిగిన కుట్ర ఏంటి, ఎవరు తప్పు, ఈసీ ఎందుకు అలా ఆదేశాలు ఇచ్చింది, ఇంకా పింఛన్ల పంపిణీకి ఆల్టర్నేటివ్ మార్గం ఏమిటి అనేది మనకు తెలుసు. ఎందుకంటే మీరు చదువుకున్నారు, నేను చదువుకున్నాను, మనకు ఎంతో కొంత విజ్ఞత ఉంది కాబట్టి. కానీ పింఛన్లు అందుకునే పేదలు, ఆ పింఛన్ లబ్ధిదారులకి ఇదంతా తెలియదు కదా, వాళ్ళు ఎంతగా ఆలోచించలేరు కదా. వాళ్ళు ఏదైతే వైసీపీ ఒక రియాలిటీ షో చూపిస్తుందో ఆ రియాలిటీ షోనే నిజమని నమ్ముతారు. నిజంగా టీడీపీ వాళ్ళు అడ్డుకుంటున్నారా, టీడీపీ వాళ్ళు అంత కుట్ర చేశారా, మళ్ళీ వాళ్ళు వస్తే మాకు గవర్నమెంట్ మాకు పెన్షన్లు ఇవ్వరా అని నమ్మిస్తారు. నమ్మించే ప్రయత్నంలోనే ఉన్నారు. నిన్నటి నుంచి అదే ఊరు వాడ ప్రచారం చేస్తున్నారు. వాలంటీర్లందరికీ మెసేజ్ పెట్టేసింది వైసీపీ, మీ ప్రతి లబ్ధిదారు ఇంటింటికి వెళ్ళి టీడీపీ పెన్షన్ అడ్డుకుందని చెప్పండి, ఈ నెల మీకు పెన్షన్ రాదు, లేట్ అవుద్ది, టీడీపీ వాళ్ళు అడ్డుకున్నారని చెప్పండి, ఆ పార్టీకి ఓటు వేయొద్దని చెప్పండి అని ఇలా వాడుతున్నారనమాట. మనము ఒక రోడ్లో వెళ్తున్నామండి, అర్జెంటుగా ఎమర్జెన్సీగా వెళ్ళాల్సి వచ్చిందండి, హాస్పిటల్కి వెళ్తున్నాం. రోడ్డు బ్లాక్ అయింది, ట్రాఫిక్ ఉంది, ట్రాఫిక్ పోలీసులు రోడ్డు ఆపేశారు, బ్లాక్ అయింది కాబట్టి. సో మనం ఆల్టర్నేటివ్ వేరే మార్గంలో వెళ్తాం కదా, వేరే మార్గం ఏదో వెతుక్కుంటాం కదా. కొంచెం దూరమైనా 1 కిలోమీటర్ వెళ్ళాల్సింది కిలోమీటర్న్నర, 2 కిలోమీటర్లు వెళ్ళైనా మనం వెళ్ళాల్సిన గమ్యానికి వెళ్తాం కదా. సో అంటే మనసుంటే మార్గం ఉంటుంది అంటారు. సో మనం వెళ్ళాలి అనుకుంటే వెళ్ళొచ్చు. సో అలాగే పెన్షన్లు ఇవ్వాలి అనుకుంటే ఇవ్వచ్చు, ఏ మార్గం ద్వారా అయినా సరే ఇవ్వచ్చు. కానీ ఇవ్వకపోతే వాళ్ళ కడుపు కాల్చి, వాళ్ళని కడుపు కాల్చి, ఇదిగో మీ కడుపు కాల్చడానికి వాళ్ళే కారణం, ఈ నెల వాళ్ళు మీకు పెన్షన్లు ఇవ్వద్దన్నారు, మీ వెనక వాళ్ళు కుట్రలు చేశారు, రేపు పొద్దున వాళ్ళు గవర్నమెంట్ వచ్చినా మీకు ఇవ్వరు, కాబట్టి మీరు వైసీపీకే ఓటు వేయండి, మీరు టీడీపీకి జనసేనకు ఓటు వేయొద్దు అని ఊరు వాడ ప్రచారం చేస్తున్నారు. సో ఇటువంటి వాటి పట్ల టీడీపీ వాళ్ళు కూడా అప్రమత్తంగా ఉండాలి. టీడీపీ జనసేన వాళ్ళు కూడా కేవలం సోషల్ మీడియాకో పరిమితం కాకుండా ఊరు వాడ కూడా ఎడ్యుకేట్ చేయాలి. ఈసీ ఎందుకు ఆదేశాలు ఇచ్చింది, వాలంటీర్లను ఏ విధంగా మిస్యూజ్ చేస్తున్నారు, వాలంటీర్లకు ఎందుకు పార్టీ ప్రచారానికి వాడుకుంటున్నారు, ఇదంతా కూడా చెప్పాలి. లేకపోతే మాత్రం టీడీపీ ఈ ట్రాప్ గేమ్లో ఇరుక్కునే అవకాశం ఉంది. ఎందుకంటే లబ్ధిదారులందరూ కూడా నమ్మే అవకాశం ఉంది. లబ్ధిదారుల్లో 75% మంది ఈ వైసీపీ వాదనను నమ్మే అవకాశం ఉంది, నమ్మే ప్రమాదం ఉంది. ఎందుకంటే వాళ్ళు ఆవేశంలో ఉంటారు, బాధలో ఉంటారు పెన్షన్ రాలేదని. ఆ బాధలో, ఆ కోపంలో దాన్నే అనువుగా మార్చుకొని వైసీపీ ఇటువంటి ప్రచారం చేస్తే వాళ్ళు నమ్మేసే అవకాశం ఉంది. కాబట్టి కాస్త అప్రమత్తంగా ఉండడం మంచిదన్నమాట. Thank you.